नहीं दोस्त नहीं है उन्हें भी इतने जो मिलते हैं कानी आज आगे कब से BSC चेस में भी की छापे को ना देते हैं सर कानी माना नहीं तो वालों को आगे कब से BSC चेहरे को ना बना की भी चेस को दे तो भी आगे कब से BSC चेहरे को तो समान है शोट करो मामा जरूर जरू దళిత నియోజకవర్గం సరంగాపు మండల కేంద్రం మండల కేంద్రంలోని సారంగా అభ్యుదయ రైతు మా సాయి తిరుపతి గారు వ్యవసాయం చేస్తూ వ్యవసాయ ఉత్పత్తులను మార్కెటింగ్ చేయడానికి అంటే మార్కెట్ వ్యాపారం చేయడానికి సంబంధించి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అగ్రికల్చర్ మేనేజ్మెంట్ నుంచి ఆన్లైన్లో పరీక్ష రాసి ఈరోజు డిప్లొమా సర్టిఫికేట్ పొందడం జరిగింది చాలా సంతోషం డిప్లొమా అగ్రికల్చర్ ఎక్స్ట్రెన్షన్ సర్వీసెస్ ఫర్ ఇన్పుట్ డీలర్స్ అనే సర్టిఫికెట్ సంవత్సరం కోర్సు చేసింది మామూలుగా అయితే మనకు అర్థమైతే భాష అంటే మందు దుకాణం కాలం ఉంటే అలా ఫార్మర్స్ డి ఫార్మర్స్ ఉన్నవాళ్ళు చేయాలి అట్లనే ఎరువులు వ్యవసాయ ఉత్పత్తులు అమ్మాలంటే బీఎస్ అగ్రికల్చర్ ఉన్నవాళ్ళు చేయాలని మధ్యకాలంలో ప్రభుత్వం కొత్తగా మరి అంతమంది బిఎస్ అగ్రికల్చర్ ఉన్న వాళ్ళు ఉండరు కాబట్టి ఈ రకమైన ఒక డిప్లొమా కోర్సును నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ మేనేజ్మెంట్ అని చెప్పి మన ఇక్కడ పొలాస్ అగ్రికల్చర్ కాలేజ్ నుంచి ఇక్కడ ఏదైతే మన పురుస చేసింది ఈ రోజు అందులో ఆన్లైన్ పరీక్ష జాతీయ స్థాయిలో సాయం తిరుపతి గారు ఈ డిప్లొమా సర్టిఫికెట్ ఉంది వీరిని చూసి నేను మీడియా ద్వారా రైతన్నలు కావచ్చు చదువుకున్న విద్యార్థులను గ్రామీణ ప్రాంతాల నుంచి వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన చదువుకున్న విద్యార్థులు ఏంటంటే ఇట్లాంటివి చేసినప్పుడు ఈ సర్టిఫికేట్ చాలా వాల్యూ ఉంటుంది రేపటినాడు గ్రామాలలో మనం ఆగ్రోస్ నుంచి కావచ్చు డిసీబర్స్ నుంచి కావచ్చు మనం వివిధ సందర్భాల్లో ఫర్టిలైజర్ షాపులు వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించినవి కానీ వ్యవసాయ అనుబంధ రంగాలకు ఏవైతే పనిముట్లు కావచ్చు వివిధ చేసినప్పుడు ఇది ఒక మనకు ఒక మంచి సర్టిఫికేట్గా ఉంటుంది రాను రాను ప్రభుత్వం ఇప్పుడు నిబంధనలు పెడతా ఉన్నారు వాస్తవానికి ప్రపంచం అంతా కూడా చాలా నిబంధనలు ఉంటాయి ఏదైనా వ్యాపారం చేయాలంటే మన గతంలో అంత ఉండేది కాదు ఇప్పుడు తప్పకుండా అది అవసరం కూడా ఎందుకంటే చదువు వచ్చిన వాళ్ళు కొంత వ్యవసాయ ఉత్పత్తుల పైన కానీ వ్యవసాయానికి వాడే మందుల పైన కానీ పెస్టిసైడ్స్ పైన కానీ అవగాహన ఉంటే ఆ లో కూర్చున్నప్పుడు ఇవ్వడము అవన్నీ కూడా బాగా జరుగుతాయి అందుకే చెప్పి సంవత్సరం పాటు ఆన్లైన్లో ఈ పోర్టు చేసి సాయిన తిరుపతి గారు ఓటుమెడలు సాధించారు వారి శుభాకాంక్షలు ఆ గ్రామ పెద్దలు అయిందన్న సర్పంచ్ రాజరెడ్డి గారికి శేఖర్ గారికి సురేందర్ గారికి మిత్రులు వెంకటేష్ కూడా పేరు పేరున ధన్యవాదాలు